Ward corporator Rajana Ramarao అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, నగర మేయర్ పీలా శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ గత ఐదేళ్లుగా రాష్ట్రాన్ని వైకాపా ప్రభుత్వం చిన్నాభిన్నం చేసిందని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని అన్నారు. సంక్షేమ పథకాలతో రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. అలాగే వార్డులో సుమారు ఎనభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మరియు సీసీ కాలువల నిర్మాణం నిమిత్తం శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బోండా జగన్, రౌతు శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, నరసింహపాత్రుడు, గంధం శ్రీనివాసరావు, పులి రమణారెడ్డి, గాజువాక తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు, వార్డు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా కార్పొరేటర్ గారు ఆర్జౌన్లో రామారావు గారు డెబ్బై తొమ్మిది లక్షలతో ఈవేళ ఓపెనింగ్ చేసాం. దాంట్లో ప్రజాపాలన చంద్రబాబు నాయుడు గారికి చెల్లిందని ఇచ్చిన హామీల్ని ప్రజలలోకి తీసుకెళ్ళి ఏదైతే వన్ ఇయర్ అయిందో వన్ ఇయర్ అయిన నిమిత్తం మేము ఇచ్చినవన్నీ ఈ పాంప్లెంట్ ద్వారా తెలిపినవన్నీ కరెక్టా కాదా అని ప్రజలు అడిగి రాబోయే భవిష్యత్తులో ఏ విధంగా ప్రజలకు ఇంకా అనుకూలంగా వెళ్ళాలి, ప్రతి ఒక్కరిని ఓటర్ని కలిసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ చేతే డైరెక్ట్ సెల్లో మేము నెంబర్ నొక్కితే అది డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి పార్టీ ప్రభుత్వానికి రెండు విధాలుగా తెలిసే మార్గాన్ని వాట్సాప్ ద్వారాగా తెలియజేసిన మా నాయకులు లోకేష్ బాబు గారు. ఎందుకంటున్నా అంటే పాలించడం ఒక ఎత్తు అయితే ప్రజలు మంచి పాలన ఇస్తున్నాడనేది చెప్పే భవిష్యత్తు బాధ్యత ప్రజల నుంచి తెలియాలి. నాయకులు డప్పులు కొడితే కాదు, జగన్మోహన్ రెడ్డి లాగా అని ప్రజల దగ్గరికి ఒక ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఏ స్థాయిలో ఉన్నోళ్ళైనా ప్రజల ముందుకెళ్ళి ప్రజల అభిప్రాయాలు నాకు నేరుగా తెలపండి అని మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన కార్యక్రమంలో భాగస్వాములుగా అయ్యి ఈవేళ పెద్దల ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈ గాజువాక నియోజకవర్గంతో ఆయనతో నేను కూడా వచ్చి పాల్గొన్నందుకు, ప్రజలు మంచి దృష్టితో ఉన్నందుకు, ప్రజల్ని వేళ నిజాన్ని బయట పెట్టండి, నిజాన్ని మేము మాట్లాడండి అని ప్రజలకు ఇచ్చే హక్కు నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో. అందుకే ప్రజల ముందుకు మేము వెళ్తున్నాం, ప్రజల్లో నుంచి మంచి రక్షణ ఇప్పటికే చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు చూస్తే బాధ అనిపిస్తుందంట. అంటే మంచి పాలన ఇస్తున్నానని బాధ అనిపిస్తుందా, లేకపోతే ఈవేళ మీ తండ్రి గారికి దండేస్తే మీ చెల్లి గారికి కలలేదని బాధ అనిపిస్తుందా? కుటుంబం ఎందుకు కలలేదో ఒకసారి మనస్సాక్షి చేసుకునే ధైర్యం కానీ, మీ ఆవిడ్ని కాదని మాట్లాడే ధైర్యం కానీ నీకుందా? ఎందుకంటున్నానంటే రేపు ఏ కేసులో ఇరుక్కుంటాడో దానికి నన్ను బాధ్యులు చేస్తారని భయపడి ఇప్పటికే చెల్లి పక్క దోవలో పల్లి పక్క పార్టీలోకి వెళ్ళిందంటే చెల్లి ఆ రోజు గుర్తించింది ఈయన దొంగ అని. అటువంటి కుటుంబంలో రాజశేఖర రెడ్డి గారికి వేళ దండేసే పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక రోజు అన్ని రూల్స్ ప్రకారంగా అన్ని చట్టాల్లో ఇప్పటికే కోర్టులో కేసులు తప్పించుకొని తిరుగుతున్నాడు, దానికి బాధ్యులు అవుతారు. ఇంకా మా జిల్లాలో నాయకులు ఉన్నారు, కొంతమంది నాయకులు ఈ మధ్య ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియలేని పరిస్థితి. చేసుకోవచ్చు, రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి దండేయడం తప్పని లేదు, నాయకుడు దండేశారు. కానీ తెలుగుదేశం పార్టీ ఏమీ చేయలేదంటే ఒక సామెత ఉంది, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి అంతా చీకటిగా ఉన్నదని ఆ నాయకులు ఇంకా అనుకుంటే వాళ్ళకి ప్రజలే నిర్ణయిస్తారు. ఇటువంటి నాయకుల్ని ప్రజల తెగల్లో ఇంకా సిగ్గుపడే పరిస్థితులు లేదు. సంవత్సరం అయ్యాక ధైర్యంగా ప్రజల దగ్గరికి మేము చేసామని చెప్తారు. ఐదు సంవత్సరాలు ధైర్యంగా వచ్చే నాయకుడు లేడు. మీరు జగన్మోహన్ రెడ్డి వస్తే ప్రస్తుతం రాని లేదు, ఎక్కడైనా మొత్తం పరదాలు కట్టుకొని వచ్చాడు. ఈవేళ మేము మా నాయకుడు కానీ మేము కానీ ప్రజల్లోకి వెళ్తున్నాం. అదే పాలనలో ఇలువలు కనిపెట్టి ఉన్నది, అది చంద్రబాబు నాయుడు నాయకత్వం.
వే వేలకు సంబంధించినటువంటి రోడ్డు డ్రైనేజ్ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగిందండి, శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ అయినటువంటి పీలా శ్రీను గారు రావడం జరిగింది. అలాగే ఇదంతా కూడా స్థానిక కార్పొరేటర్ సోదరులు రాజన్న రామారావు గారు ఆధ్వర్యంలో జరిగింది. దీంట్లో మొత్తం సీనియర్ నాయకులందరూ కూడా, కార్పొరేటర్స్ సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఎంపీ గారు వస్తారని అనుకున్నాం, ఎంపీ గారు ఆయనకు అర్జెంట్ స్కెడ్యూల్ వల్ల మిస్ అయిపోయింది. ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు కూడా మేము సుపరిపాలనని డోర్ డోర్ టు క్యాన్వాసింగ్ తీసుకెళ్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి సేవలు, ఎందుకంటే గత ప్రభుత్వం మౌలిక వసతులపైన ఎటువంటి శ్రద్ధ చూపలేదు. కేవలం సంక్షేమం అనే చేసి ఆ సంక్షేమం పేరున దోపిడీ చేయడం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమం మీద దృష్టి సారించలేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అటు సంక్షేమం, అభివృద్ధి, మౌలిక వసతులు రెండు కూడా, అలాగే సేవ, ఈ మూడు కార్యక్రమాలు కూడా సమపాల్లో తీసుకువెళ్ళాలి.
అనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం. భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేసే విధంగా vision twenty forty seven document ఆ విజన్ చేరుకునే విధంగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తాను. మరొక మారు నేను పీలా శ్రీని గారికి, మేయర్ గారికి, కార్పొరేటర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.